బల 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 బల. హ, హ, హ. ఆహా! పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా, పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా. బల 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 బల. హ, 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 హ. పొడుస్తున్న
ఈ నెల 19వ తారీఖున మలిదశ ఉద్యమకారుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఉద్యమకారుల మరి హక్కుల కోసం, ఉద్యమకారులకు ఏవైతే రేవంత్ రెడ్డి గారు మరి మేనిఫెస్టోలో పెట్టాడో వాటి అమలు కోసం మరి గవర్నమెంట్కు మరొకసారి గుర్తు చేద్దామన్న ఉద్దేశంతో మరి మలిదశ పాదయాత్ర మారోజు వీరన్న స్తూపం కానుండి హైదరాబాద్ గన్పార్క్ వరకు చేపట్టడం జరుగుతుంది. ఈ పాదయాత్రలో భాగంగా మరి ఇక్కడ నుండి తిరుమలగిరి, తిరుమలగిరి నుండి కొడిచేడు, కొడిచేడు నుండి మరి నకిరేకల్, నకిరేకల్ నుంచి మరి చౌటుప్పల్, చౌటుప్పల్ నుంచి ఎల్బీ నగర్, ఎల్బీ నగర్ దగ్గర నుండి మునుగోడు, నల్గొండ నుండి మరి హైదరాబాద్ చేరుకోవడం జరుగుతుంది. దాంట్లో భాగంగా మరి ఇక్కడ 19వ తారీఖు చేపట్టే పాదయాత్రకు ఉద్యమకారులకు, ఉద్యమ
విద్యార్థి అమర వీరులకు ప్రభుత్వం ఇస్తానన్న హామీలు వెంటనే ప్రభుత్వం ఇస్తానన్న ఉద్యమకారులకు హామీలు వెంటనే అమలు చేయాలి.
జోహార్, జోహార్. అమలు చేయాలి. అమలు చేయాలి.
ప్రభుత్వం ఇస్తానన్న ఉద్యమకారులకు హామీలు వెంటనే జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు.
అమలు చేయాలి. జోహార్, జోహార్.
ఉద్యమకారుల ఐక్యత.
వర్ధిల్లాలి.
ఉద్యమకారుల ఐక్యత.
వర్ధిల్లాలి.